Welcome to B six News. నేను మీ సుమలత. పదహారు ఫిబ్రవరి దేశవ్యాప్తంగా జరిగే కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సంతకాల సేకరణ సిఐటియు, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సమైక్య, కేవీపీఎస్, ఆదివాసీ గిరిజన సంఘం, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య, ఎస్ఎఫ్ఐ, ఎన్ పి ఆర్ డి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున దేశవ్యాప్తంగా జరిగే కార్మికుల సమ్మె వ్యవసాయ కార్మికుల గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బంధు సాయిలు, నాయకులు వెలిశెట్టి రాజయ్య, ఎన్పీఆర్డీ జిల్లా నాయకులు గడప శేఖర్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీకి కార్మికులు, వ్యవసాయ కూలీలు, రైతుల సమస్యల పరిష్కారంతో పాటు సామాన్య ప్రజలపై మోపుతున్న పన్నులు, అధిక ధరలను నియంత్రించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ జిల్లా కేంద్రంలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చి పది సంవత్సరాలు పూర్తయి అయినా రైతాంగ, కార్మిక, వ్యవసాయ కూలీల, సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించలేదు. ధరలను నియంత్రిస్తామని చేసిన వాగ్దానాలు అమలు కాకపోగా ధరలు కని విని ఎరగని రీతిలో ముప్పై నుండి యాభై ఆరు శాతం వరకు పెరిగాయని అన్నారు.
సంవత్సరానికి రెండు వందల రోజుల పని, రోజు కూలీ ఆరు వందలు ఇస్తామని చెప్పి ఇవ్వనటువంటి స్థితి ఉంది. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించి నెల జీతము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. లేబర్ కోడ్లు ఏదైతే తీసుకొచ్చిండో అవి రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగానికి సంబంధించి ఎంఎస్పి రేట్ ఏదైతుందో దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. టూ ప్లస్ ఫిఫ్టీ పర్సెంటేజీ రైతాంగానికి లాభం జరిగే అటువంటి పద్ధతి చేసేది పోయి ఇవాళ కార్పొరేట్ శక్తులకు వ్యవసాయాన్ని అప్పగించే అటువంటి పని మోడీ సర్కార్ చేస్తూ ఉండు. పెరిగినటువంటి ధరల్ని తగ్గించాలని చెప్పి పెట్రోలు, డీజిలు, గ్యాసు, కిరోసిన్ రేట్లన్నింటినీ తగ్గించాలి. సామాన్య ప్రజల మీద భారాలు వేయొద్దు. మోడీ సర్కారు పెద్దలకు రాయితీలు ఇస్తాండు, పేదల మీద భారాలు వేస్తూ ఉండు. ఇట్లాంటి అనేక విషయాల మీద ఇల్లు తిరుగుతూ ఉన్నాం, వార్డు వార్డు తిరుగుతూ ఉన్నాం, సంతకాల సేకరణ చేపిస్తూ ఉన్నాం. ఇది భారత ప్రధాని మోడీ గారికి పంపిస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఆలోచించాలి. ఇది అన్ని ప్రజా సంఘాలు, బీజేపీ, బిఎంఎస్ తప్ప దేశంలో రాష్ట్రాలలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని సంఘాలు చేపట్టే అటువంటి కార్యక్రమం. ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమంలో సిఐటితో పాటు డివైఎఫ్ఐ, కేవీపీఎస్, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం, విద్యార్థి సంఘం, ఈ సంఘాలన్నీ ఈ సంతకాల సేకరణలో పాల్గొన్నాయి. ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.